చర్చించడానికి పొలిటికల్ అనలిస్ట్ బండారు రామ్మోహన్ గారు ఉన్నారు. రామ్మోహన్ గారు నమస్తే అండి.
అమ్మ భాగ్యశ్రీ గారు నమస్కారం.
రామ్మోహన్ గారు, ఇక ముఖ్యంగా ఈ దిల్సుఖ్ నగర్ జంట పేలుళ్ల కేసులో ఎట్టకేలకు హైకోర్టు తీర్పునిచ్చినట్టుగా తెలుస్తోంది. మరి దాదాపు ఇన్నేళ్ల తర్వాత ఎప్పుడో ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో కూడా ఇన్నేళ్ల సమయం తీసుకొని ఇప్పుడు నిన్న నిందితులకు ఏదైతే ఉరిశిక్ష విధించిన పరిస్థితి కనిపిస్తోంది. మరి కోర్టు ఇన్నేళ్ల తర్వాత ఇన్నేళ్ల సమయం తీసుకొని నిన్న దాదాపు ఎప్పుడో 2013లో జరిగిన ఈ ఘటన ఇప్పటి వరకు ఇంకా కొలిక్కి రాలేదు. మరి ఈ నేపథ్యంలో నిన్న ఎట్టకేలకు తీర్పు ఇస్తూ నిందితులకు ఉరిశిక్ష విధించాలంటూ కూడా తీర్పునిచ్చింది. అయితే హైకోర్టు ఇన్నేళ్ల సమయం ఎందుకు తీసుకుందంటారు? ఇందులో ఏమైనా రాజకీయ కోణం ఏమైనా ఆ విధంగా ఏమైనా చూడొచ్చు అంటారు?
భాగ్యశ్రీ గారు, మీకు అట్లాగే స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను న్యాయవాదిగా దీన్ని పూర్తిగా నిరసిస్తున్నాను. ఎందుకంటే 2013లో జరిగిన కేసు 2016లోనే కేవలం 2.5 ఏళ్లలో ఈ అప్పటి ఎన్ఐఏ ఫాస్టా కోర్టు తీర్పిచ్చింది. స్పష్టంగా ఈ 5 నేరస్తులు వీళ్ళని ఉరిశిక్ష విధిస్తున్నామని చెప్పి, ఇంకొక నేరస్తుడేమో పాకిస్తాన్లో ఉన్నారా ఎక్కడ ఉన్నారో తెలియదు, దేశం బయటకు వెళ్ళిపోయాడు. కనుక 6గురిలో 5గురికి మన యావజ్జీవ కారాగార శిక్ష, అట్లాగే ఉరి శిక్ష విధిస్తూ కింది ఎన్ఐఏ డిస్ట్రిక్ట్ కోర్టు, మనకు ఎన్ఐఏ స్పెషల్ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. దాన్ని సవాలు చేస్తూ అందులో ఒకరు ఇద్దరు మనకు హైకోర్టుకు వెళ్ళారు. అప్పటి తెలంగాణ హైకోర్టు 2013 అంటే 2016లో తెలంగాణ రాష్ట్రం వచ్చింది, అప్పటికే 2014 కనుక తెలంగాణ హైకోర్టుకు వెళ్ళారు. కరెక్ట్గా 9 ఏళ్ళు అంటే ఓ దశాబ్దం పాటు కేవలం కింది కోర్టు ఇచ్చిన తీర్పును ఖరారు చేయడానికి 9 ఏళ్ళు పట్టింది. మన న్యాయ వ్యవస్థ ఎంత నత్త నడక నడుస్తుందో, నత్త కూడా సిగ్గుపడేలా నడుస్తుందో మనకు అర్థమవుతుంది. దాని కారణాలు ఏమన్నా కావచ్చు, కానీ ప్రజలకు కనపడే మాత్రం బయట కారణాలే కదా. అంటే 2016లో 2.5 ఏళ్లలో 300 పైగా సాక్షులను విచారించి వాళ్ళందరితోని వాళ్ళ సాక్ష్యాలు తీసుకొని మరీ విచారించి చేసింది. కేవలం దాన్ని ఖరారు చేయడానికి కాగితాలు చూడాలి, ట్రయల్ కోర్టు కాదు అది. హైకోర్టు అంటే కాగితాలు చూడాలి, కింద ట్రయల్ కోర్టులో అన్నీ ఉంటాయి, చిన్న చిన్న సాక్ష్యాలు కూడా పరిశీలిస్తారు. అటువంటిది ట్రయల్ కోర్టులో బేసిక్స్ ఉన్నాయా లేవా చూసుకొని చేసుకున్న బాధ ఏదైతే హైకోర్టు ఉందో అది 9 ఏళ్ళు తీసుకుందంటే అర్థం చేసుకోవచ్చు న్యాయ వ్యవస్థ వైఫల్యంగా పేర్కొంటారు. మనకు న్యాయ వ్యవస్థలో ఒక నానుడు ఉంది, జస్టిస్ డిలేడ్ జస్టిస్ డినైడ్ అని. అంటే న్యాయం అందడంలో ఆలస్యం అయితే అందనట్టే లెక్క. మరి అటువంటిప్పుడు అందనట్టే లెక్క కదా. ఎందుకు అందనట్టు లెక్క అంటే ఇందులో 18 మంది ప్రాణాలు కోల్పోగా 131 మంది గాయపడ్డారు. ఈ 131 మంది గాయపడ్డ వాళ్ళల్లో గాయపడ్డమంటే పట్టింది కదమ్మా, కొందరికి మొత్తం ఒక ఎడమ పక్క మొత్తం మనకు పార్శ్వం పోయింది, కొందరికి మెదడు పోయింది, కొందరు కోమాలకు వెళ్ళిపోయారు, జీవితాలు చిన్నాభిన్నమైనాయి. 131 మంది అంటే 131 మంది ఇంటూ మన చేయండి ఒక నలుగురు వేసుకున్న అన్ని కుటుంబాలు, అంటే వేలాది కుటుంబాలు, వేలాది మనుషులు ఆవేదన ఇది. చాలాసార్లు గతంలో మేము హైదరాబాద్లో వాళ్ళ గురించి స్పెషల్ మీటింగ్స్ పెట్టి వాళ్ళకు బాధితులకు స్వాంతన కల్పించడానికి ప్రభుత్వం నుంచి సహాయం అందాలని ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసిన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లు కానీ, అట్లాగే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లు కానీ హైదరాబాద్లో, దాంతోపాటు ఇందిరా పార్క్ గారు కానీ. ఎందుకంటే ఇది ఒక్కటి మొదటి సంఘటన కాదు కదా. 2011లో మనకు బొంబాయిలో తీవ్రవాదులు కసబ్ తాజ్మహల్ రోడ్డు మీద దాడి చేయడం, అంతకుముందు గోకుల్ చాట్, అంతకుముందు లుంబిని పార్క్, హైదరాబాదు ఒక టెర్రరిస్ట్ నగరంగా మారిపోయిన సందర్భం, టెర్రరిస్టులకు అందరికీ హైదరాబాదు ఆలవాలమైన పరిస్థితులు కనపడ్డది. కనుక దీనికి కారణం రెండు అంటున్నాడు. ఒకటేమో విదేశాలకు వెళ్ళిపోయిన పారిపోయిన రియాజ్ భక్తులు ఇంతవరకు దొరకలేదు, ఎక్కడున్నాడో తెలియదు. ఇది కేంద్ర ప్రభుత్వ వైఫల్యం. కోర్టులు తెప్పియలేవు, కోర్టులు వారెంట్లు జారీ చేస్తాయి కానీ ప్రభుత్వాలు తెప్పియాలి. అంటే 9 ఏళ్లుగా ఈ కేంద్ర ప్రభుత్వం వైఫల్యంగా భావిస్తారు. ఈ కోర్టుల నత్తడం గురించి వాళ్ళు సరైన విధంగా పనిచేయాలంటే వాళ్ళకు అవసరమైన ఈ పరిజ్ఞానం ఇచ్చే సాంకేతిక పరిజ్ఞానం కూడా ఇవన్నీ లేకుండా ఉన్నాయి. అందుకని న్యాయ వ్యవస్థలో లోపాలకు కేంద్ర ప్రభుత్వం కూడా బాధ్యత వహించాల్సిందే, రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సిందే. ఇంకొక మాట చెప్పి ఇందులో ముగిస్తాను. ఇప్పటికి కూడా ఒకటి 2014 తర్వాత తీవ్రవాద చర్యలు దేశం మొత్తం మీద తక్కువైంది, అది మాత్రం అంగీకరించాలి. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం వైఫల్యంగా పేర్కొనడానికి వీల్లేదు. అంతకుముందు యూపీఏ 2 గవర్నమెంట్లోనే వరుస సంఘటనలు నేను చెప్పిన గోకుల్ చాట్ కానీ, లుంబిని పార్క్ కానీ, ఇప్పుడు dilsukhnagar కేసు కానీ ఇవన్నీ చేస్తే ఒక అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 10-12 సంఘటనలు జరిగినాయి. దాన్ని అరికట్టడంలో శాంతి భద్రతల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఏదైతే 2014 తర్వాత మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు, దేశవ్యాప్తంగా ఈ టెర్రరిస్ట్ చర్యలు తక్కువని, ఒకటి ఆరా జరగలేదని అనడం లేదు. కానీ మొత్తం మీద మనసుంటే మార్గం ఉంటుంది. ప్రభుత్వాలు తలుచుకుంటే ఇట్లాంటి ఏదైతే తీవ్రవాద చర్యలను అరికట్టవచ్చు అనే దానికి మంచి ఉదాహరణ ఈ 10 ఏళ్ల పరిపాలన అని అంటున్నాను. ఇప్పుడు కూడా ఇంకా అదే కఠినంగా చేయొచ్చు. ఒక మాట చెప్పి ముగిస్తాను. గతంలో ఎన్టీ రామారావు గారు మన తెలుగుదేశం పార్టీ పెట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి వచ్చినప్పటికీ అప్పుడు చూసుకుంటే ఎన్నోసార్లు హైదరాబాద్లో కర్ఫ్యూ విధించేవారు. ఓల్డ్ సిటీకి పోయే పరిస్థితి లేకుంటుండే, మొత్తం హైదరాబాదు నగరమే అతలాకుతలమయ్యే పరిస్థితి ఉంటుండే. మరి మనసుంటే మార్గం ఉన్నది ఎన్టీ రామారావు గారు దాన్ని కొనసాగించి తప్పిది అని చెప్పి పోలీసులకు విస్తృత అధికారాలు ఇచ్చిన రావడం వల్ల అప్పుడైతే అధికారంలో జరగలే కదా. అంతేందుకు 2014 తర్వాత కేసీఆర్ గారు అధికారానికి వచ్చినప్పుడు కూడా ఆయన కూడా అంటే మత తీవ్రవాద విషయంలో కానీ ఏ తీవ్రవాద విషయంలో కానీ ఇట్లాంటి వాటిల్లో పోలీసుల హ్యాండ్స్ ఫ్రీ ఉండాలి అనే దాంతో దృక్పథంతో వ్యవహరిస్తే 2014 తర్వాత తెలంగాణలో కూడా ఇప్పటివరకు మత కలవలు జరగలేదు. ఒక భైంసా లాంటి చోట జరిగినాయి కాదంటే, కానీ దానికి కారణాలు రకరకాలుగా చెప్పుకోవచ్చు మనం. అంటే ప్రజలను రెచ్చగొట్టి మత తీవ్రవాదానికి ప్రోత్సహించే ఏ పార్టీ కూడా ఏ నాయకుడు కూడా రేపు అందులోనే మనకు వాళ్ళు బలవుతారు కనుక అర్థం చేసుకోవాల్సి ఉంది. ఏదైనా సరే తీవ్రవాద చర్యలను అరికట్టవలసిందే, అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఇద్దరు బాధ్యత అంటున్నాను. హైకోర్టు తీర్పు వచ్చింది కానీ సాకారం కావాలంటే, ఈ హైకోర్టు తీర్పు ఏదైతే అమలు కావాలంటే వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్తారు. అక్కడ సుప్రీంకోర్టులో 10 ఏళ్ళు నడుస్తుంది అనుకోండి, ఆ తర్వాత రాష్ట్రపతి క్షమాభిక్ష, ఇదంతా కానీ జైల్లోనే చచ్చిపోతారు వాళ్ళు. అంటే శిక్ష పడ్డ భాగ్యశ్రీ గారు, అది ఒక అంతిమ పరిష్కారం కాదు. ఉరిశిక్ష తీసినంత మాత్రం, ఉరిశిక్ష అమలు చేసినంత మాత్రాన బాధితులకి న్యాయం జరిగినట్టు లేదు. కానీ బాధితులకు కూడా న్యాయం జరగాలి. 131 మంది గాయపడ్డ వాళ్ళకి ఇప్పటికీ సరైన పరిహారం అందలేదు. వాళ్ళు జీవన పోరాటం చేస్తున్నారు. వాళ్ళ బతుకులు చాలా అధ్వానంగా ఉన్నాయి. వాళ్ళకి సహాయం చేసే బాధ్యత కూడా ఈ సందర్భంగా నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, తీవ్రవాద చర్యలకు ఎవరైతే బలైన కుటుంబాలు ఉన్నాయో లేకుంటే ఆ వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి సహాయం చేయండి. వాళ్ళకు ఉరిశిక్ష పడ్డా పడకపోయినా వీళ్ళకి పెద్దగా ఫరక్ పడేది ఏంటి, కానీ మానసికంగా అవో మమ్మల్ని ముష్కరులకు ఉరిశిక్ష పడ్డదని ఒక ఆత్మసంతృప్తి ఉంటుంది. కానీ ఆత్మసంతృప్తితోని వాళ్ళకు పూట గడవదు కదా. అందుకని వాళ్ళను ఏదైతే బాధితులను ఆదుకోవాల్సిన బాధ్యత మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అంటున్నాను. అంతిమంగా ఇప్పుడు హైకోర్టులో జరిగినట్టు సుప్రీంకోర్టులో కానీ ఆలస్యం జరగకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని, అట్లాగే న్యాయ వ్యవస్థ కూడా నేను అంటున్నాను.
ఎస్ రామ్మోహన్ గారు, ఇక మరో అంశం చూసుకుంటే ఇటు